హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మంచి రెసిపీ అండి, gulivindalu పులుసు ఎలా చేసుకోవాలో చూద్దాము. ముందుగా చింతపండు నానబెట్టుకుందాము. అలాగే ఆనియన్ టమాటో పేస్ట్ చేసుకుందాము. ఈలోపు శుభ్రం చేసుకోవడానికి వెనిగరు, ఉప్పు, పసుపు వీటిని వేసుకొని ఈ విధంగా మంచిగా వాష్ చేసేసుకుంటే నీట్గా అయిపోతాయి కదా. ఇప్పుడు వీటికి కారము, అలాగే కారం కొంచెం ఎక్కువే పడుతుంది, పసుపు చిన్నదైతే సరిపోతుంది, అలాగే సాల్ట్ ప్రస్తుతం కొంచెం వేసుకుందాము వీటికి ముక్కలకి అన్నిటికీ పట్టేటట్టుగాన. తర్వాత జీరా పౌడర్, ధనియా పౌడర్, మసాలా చిన్నదే వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా చాలా కొంచెం వేసుకోవాలి. ఆయిల్ కూడా వేసేసి ఈ విధంగా మంచిగా పట్టించేయాలన్నమాట. కాసేపు ఒక హాఫ్ అన్ అవర్ అలా ఉంచేసి కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని అందులో పచ్చిమిర్చి, కరివేపాకు, ఆనియన్స్ ఇవన్నీ వేసి బాగా ఫ్రై అయ్యేటట్లుగా కలిపేసుకోవాలి. తర్వాత ఆనియను, టమాటో పేస్ట్ ఉంది కదా, అది కూడా వేసేసి బాగా ఫ్రై చేసేసుకోవాలన్నమాట. ఈ విధంగా ఫ్రై చేసుకొని కొంచెం దగ్గరగా అవుతుంది కదా, ఆయిల్ తేలుతుంది చూసారా. ఈ టైంలోన కారం సరిపోదు కదా, కొంచెం కారం వేసుకుందాం. దాంతోపాటు ఇంకో చిన్నది ఏంటంటే మెంతిపొడి, మెంతిపొడి మసాలా ఇప్పుడు వేసేసుకుంటే సరిపోతుంది. అలాగే ఈ పీసెస్ ఉన్నాయి కదా, మన gulivindalu బాగా నానుంటాయి కదా, వాటిని కూడా వేసేసుకొని మనం కలపకూడదు, జస్ట్ అలాగా పెట్టేసి చిన్న నీసు వాసన పోతుంది అన్నమాట. కొంచెంసేపు అలా ఉంచితే ఫైవ్ మినిట్స్ తర్వాత పులుసు పిండి వేసేసుకోవడమే. చింతపండు పులుసు తీసేసుకొని మనం వేసేసుకొని ఈ విధంగా సైడ్లు పట్టుకొని ఇలా కలిపితే సరిపోతుందండి. ఎక్కువ మనం గరిటె పెట్టి మాత్రం కలపకూడదు. ఈ విధంగా బాయిల్ అవుతూ ఉంటుంది కదా, చాలా బాగుంటుందండి. రైస్లోకి కానీ చపాతీలోకి కానీ చాలా బాగుంటుంది. రైస్లోకి అయితే ఇంకా ఎక్సలెంట్ అనమాట. ఒక్క ఫైవ్ మినిట్స్ అయితే మాత్రం చేప ఉడికిపోతుంది, చాలా టేస్టీగా ఉంటుంది. వీటిని మా ప్రాంతంలో gulivindalu అంటారు వైజాగ్లో. కొత్తిమీర వేసుకొని దించేసుకుంటే సరిపోతుంది. మీ ప్రాంతంలో ఏమంటారో కామెంట్ చేయండి. Thank you for watching.